హాయ్ అండి, నేనైతే బఠానీ చాట్ చేసుకొని తింటున్నాను. ఇది సాయంత్రం పూట స్నాక్స్ స్నాక్స్ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కాలుతుంది, బాగా వేడిగా ఉంది.
ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటా తిను.
నిజంగా సూపర్గా ఉందని, చాలా బాగుంది బఠానీ చాట్ అయితే మాత్రం. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? బఠానీలు అయితే నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. బాగా శుభ్రంగా కడుక్కొని నీట్గా బఠానీలు పౌడర్ అంతా పోయేదాకా కడిగి నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇలా కుక్కర్లో తీసుకొని సరిపడా నీళ్ళు అయితే వేసి, సరిపడా ఉప్పు వేసి మూత పెట్టేసేసి కుక్కర్లో పొయ్యి మీద పెట్టి దాదాపు మెత్తగా ఉడకనివ్వాలండి. మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. ఉడికింది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే బఠానీ చాట్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. నువ్వు
ఫస్ట్ అయితే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, మూడు ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వేసేమా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మా క్వాంటిటీ అనేది మనం తీసుకునే దాన్ని బట్టి, ఇంకా మనం తీసుకునే బఠానీకి తగ్గట్టుగా ఉల్లిపాయ, టమోటా వేసుకోవాలండి. మేమైతే ముగ్గురు కోసం చేసుకుంటున్నాము. ఒక ఉల్లిపాయ వేసావా?
పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసా.
ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేసాము. ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుందాము. వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని వేయించుకుందాం. పచ్చి వాసన పోయేదాకా వేయించుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఒక టమోటాని మనం ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం. టమోటా ముక్కలు వేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసి మగ్గనివ్వాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడే కాసేపు టమోటాను మెత్తగా ఉడకనిద్దాం. ఇప్పుడు టమోటాలన్నీ మెత్తగా మగ్గాక మనకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం తర్వాత ధనియాల పొడి, ధనియాల పొడి అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాము. జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ గరం మసాలా ఒక స్పూన్ తీసుకో. అది గరం మసాలా ఒక స్పూన్ అండి. అది ఇంకా ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోవాలి మనమైతే. వేయించుకున్నాక ఇంకా మనము ఉడకబెట్టుకున్న బఠానీలు వేసుకోవాలి. ఇదిగో బఠానీలు మనం ఇలాగ మెత్తగా ఉడకబెట్టుకోవాలన్నమాట, పేస్ట్ లాగా. కొంచెం అంటే మరి కొన్ని బఠానీలు కనిపించాలి, కొంచెం మెత్తగా పప్పులాగా కూడా ఉండాలన్నమాట. ఇప్పుడు వేయించుకున్నాం కదా, దీంట్లో మనం నీళ్ళతో సహా వేసేసుకోవాలి ఉడకబెట్టుకున్న బఠానీని. మేమైతే కొంచెం పప్పు గుత్త వెనుపుకున్నాము. ఈ బఠానీ చాట్లో నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే మా అమ్మకి నేర్పించింది నేనే అనమాట. అందుకోసం మమ్మీ చేస్తుంది, బట్ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అది ఇప్పుడైతే మనం మసాలాలన్నీ వేయించుకున్నాక ఉడకబెట్టుకున్న బఠానీ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా వేసుకోవాలి. What water అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగా ఉడకాలన్నమాట. అది అంటే మనకి మునిగేలాగా పోసుకోవాలి. అప్పుడు కానీ బాగా ఎంత ఉడికే కొంది ఇది చిక్కబడుతూ ఉంటుంది.
నిజంగా పానీపూరి ఇంకా మిగతా వాటన్నిటితో కంపేర్ చేస్తే ఈ చాట్ మనం ఇంట్లో చేసుకోవడం చాలా సింపుల్ అన్నమాట. హ్యాపీగా కొంచెం చాట్ ప్రిపేర్ అయ్యాక నిమ్మకాయ పిండి, ఆనియన్స్, కొత్తిమీర వేసుకుని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇది ఉడికేదాకా వెయిట్ చేద్దాం. బాగా పెద్ద మంట పెట్టి ఇది కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి, ఈ నీళ్ళన్నీ ఇనిగిపోయి. చూసారు కదా, ఒక పదిహేను నిమిషాలు అయితే ఇలా బాగా ఉడికిపోతుంది. మనం ఇంకా మంటగానే ఆపేసామంటే ఇంకా చిక్కబడుతుంది అనమాట. కొంచెం ఈ స్టేజ్లో ఆపేసుకోవచ్చు. ఇంకా దీన్ని మనం చక్కగా ఒక ప్లేట్లో వేసుకొని ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. బాగా ఇప్పుడు మనమైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాం, అంటే తినడానికి. అది చక్కగా కొంచెం వేసుకో.
చాలు.
ఇలాగ ఆనియన్స్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని దీని మీద ఇలాగ మనం లైట్గా ఆనియన్స్ కొత్తిమీర వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే కొంచెం కొత్తిమీర ఎక్కువే తింటాం అనమాట. అది ఇంకా నిమ్మకాయ అసలైంది, అసలు సిసలైంది నిమ్మకాయ పిండాలి. చూసారు కదా, చాలా బాగుంది కదా.
నిజంగా సూపర్గా ఉందండి, చాలా బాగుంది బటాని చాట్ అయితే మాత్రం.